హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఇలా ఉన్నారు. ఈరోజైతే bracelet బ్లాక్ బీడ్స్తో చూద్దామండి. దీనికి నేను త్రీ వెరైటీస్ ఆఫ్ పెండెంట్స్ తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది ఏం చేసి ఉంటానో, ఏం చేసి ఉండనో ఆబ్వియస్లీ తెలిసిపోతుంది. సో ఇదైతే kattuteega కూడా తీసుకున్నాను కస్టమైజ్ చేయటానికి, అది కూడా టూ ఎయిట్ గేజ్ అండి. సో ఇప్పుడైతే మనం చూసేద్దాం. దీనికి ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే kattuteega, క్రి crystal black beats kattuteegaతో అల్లినవి. అండ్ ఇవి నేను లెంత్ వచ్చేసరికి సెవెంటీన్ ఫోర్టీన్ బీడ్స్ తీసుకున్నానండి. ఫోర్టీన్ బీడ్స్ కంటే ఎక్కువ తీసుకోవాలని నాకు మేక్ చేసిన తర్వాతే అర్థమైంది. సో మీరైతే ఫోర్టీన్ తీసుకోకండి. టూ లైన్స్ చేసాము, అయితే టూ లైన్స్కి ఫోర్టీన్ తీసుకున్నానంటే ఈచ్ లైన్ సెవెన్ పడుతుందన్నమాట. సో మీరు మాత్రం ఇలాంటి మిస్టేక్ చేయకండి, మీరు ఇంకొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి. ఎప్పుడైనా ఏదైనా మనం కస్టమైజేషన్ చేస్తున్నప్పుడు ఒక ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే తీసుకోవాలి. లాస్ట్లో దాన్ని వద్దు అనుకున్నప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. సో కానీ నేనేం మిస్టేక్ చేశానంటే సెవెంటీన్ ఫోర్టీన్ అనుకుంటే ఫోర్టీన్కి ఆపేసాను అనమాట. మీ రిమైనింగ్ ఎక్సెస్ ఉన్నదాన్ని కట్ చేసేసాను చూడండి. సో అయితే ఈ మధ్యన నాకు కస్టమర్స్ క్యాట్లాగ్స్ పంపించుకున్న ఐటమ్స్ చెప్పేసి అవి వేసేయండి అంటున్నారండి. ఒక అమ్మాయి అయితే లిస్ట్ పెట్టింది, ఇప్పటికీ అదే లిస్ట్ టూ టైమ్స్ పెట్టింది. నాకు సత్యక్కకి ఇద్దరికి సేమ్ టైంలో పెడుతుంది. నాకు నిన్న లెవెన్ ఓ క్లాక్కి పెడితే సత్యక్కకి లెవెన్ థర్టీకి పెట్టారు. సో మళ్ళీ పోనీ అమ్మాయి ఆర్డర్ ప్లేస్ చేస్తుందా అంటే ఆర్డర్ ప్లేస్ చేయదు. ఇది ఇప్పటికే టూ త్రీ టైమ్స్ రిపీట్ అయింది. నేను పేపర్ మీద బిల్లు రాసి ఆ అమ్మాయికి పెడితే ఒక టెన్ డేస్ తర్వాత తీసుకుంటానన్నది. లాస్ట్ టైం కూడా సేమ్ రిపీట్ అయింది. ప్లీజ్ అండి, దయచేసి ఇలా చెయ్యొద్దు. మీ దగ్గర ఐటమ్ ఉన్న అమౌంట్ ఉన్నప్పుడు మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మాకు కూడా టైం వేస్ట్గా అనిపిస్తుంది కదా. సో ప్లీజ్ దయచేసి ఇలా చేయొద్దు. ఆ అమ్మాయి ఇప్పుడు టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసినా కూడా నేను చేశాను. సత్యకి ఏంటంటే ఆ అమ్మాయి ఇలాగే చెప్తూ ఉంటుందిలే అని చెప్పి తను ఇది చేయలేదు. నేనే ఆ ఎక్కువ సర్లే ఏముంది చేసేస్తారులే అనుకున్నట్టుగా అనుకున్నాను. అయితే ఈ త్రీట్లో నేనైతే ఈ లాకెట్ని చూస్ చేసుకున్నాను. రిమైనింగ్ టూ కూడా బాగున్నాయి, బట్ నాకెందుకో గ్రీన్ ఇష్టం కాబట్టి దీన్ని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఈ లాకెట్కి ఏంటంటే బ్యాక్ సైడ్ హోల్స్ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట, చిన్నగా కాకుండా. సో ఫస్ట్ పైకి పెట్టి చూశాను, అప్పుడు బాగాలేదు. తర్వాత రెండో లైన్లో పెట్టి చూశాను, అప్పుడు కూడా నాకు నచ్చలేదు. ఫైనల్గా థర్డ్ లైన్లో పెట్టాను. సో కానీ దాన్ని అలా అటాచ్ చేయటానికి అవ్వదు. సో కాబట్టి నేను థర్డ్ లైన్ నుంచి సెకండ్ లైన్కి ఒకసారి చూడండి, ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఇదే kattuteegani ఇటు నుంచి అటు పంపించాను అనమాట. సో ఇటు నుంచి అటు పంపించడానికి ముందుగా మనం ఇక్కడ ఒక హోల్ అనేది చేసుకోవాలి. అంటే జాయింట్ మనం ఏదైతే కస్టమైజ్ చేస్తామో దానికి జాయింట్ చేసుకోవాలి. సో ఇదైతే నేను చేసుకున్నాను. చేసుకున్నాక ఇప్పుడు ఆ లైన్ ఏదైతే ఉందో దాన్ని నేను అటువైపు పంపిస్తున్నాను అనమాట. పంపించి మేక్ చేశాను. సో ఇలాంటి లాకెట్ కాకుండా మీరు హోల్స్ ఉంటాయి చూసారా, ఆ హోల్స్ ఉన్నది అంటే ఇప్పుడు కనెక్టర్స్ కనెక్టర్స్ తీసుకున్నారనుకోండి ఈ bracelets ఇంకా బాగుంటుందన్నమాట. సో నాకైతే ఈ లాకెట్టే నచ్చింది, అందుకే నేను ఇది తీసుకున్నాను. యాక్చువల్గా ఇంకోటి చూపించాం కదా, అది జస్ట్ హోల్సే ఉంది, కనెక్టర్ అది. సో అలాంటి కనెక్టర్స్ తీసుకోండి బెటర్. సో బోత్ సైడ్స్ నేను దీనికి ఇదైతే పెట్టేశాను. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఈ క్రిస్టల్ బ్లాక్ బీట్ ఏదైతే లైన్ ఉందో దానికి అటాచ్ చేయాలన్నమాట. సో దానికి అటాచ్ చేయటం కోసం నేనైతే ఒక బ్రా bracelet ఒక్క లైన్ అయితే నేను కస్టమైజ్ చేస్తున్నాను. సో రిమైనింగ్ అన్నీ కూడా ఆల్రెడీ కస్టమైజ్ చేసి నాకు లూజ్ మిగిలిపోయాయి కదా, అవి వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ ఏ ఎక్సెస్ ఏదైతే ఉందో అది కట్ చేసేసుకుంటున్నాను. kattuteegaతో చేయటం కూడా చాలా ఈజీ అండి, కాకపోతే టైం టేకెన్ అనమాట. టైం అనేది చాలా ఎక్కువ టేకెన్ తీసుకుంటుంది, బట్ ఈజీ. చేస్తూ ఉంటే అలవాటు అయిపోతూ ఉంటే మాత్రం టూ ఈజీ అండి, డెడ్ ఈజీ అని చెప్పొచ్చు kattuteegaతో మేక్ చేసింది. కొంచెం ప్రాక్టీస్ మాత్రం ఉండాలి. ప్రాక్టీస్తో పాటు ఇంట్రెస్ట్, పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక లైన్ వరకు నేను కస్టమైజ్ చేస్తున్నాను మీకు చూపించడం కోసం. సో ఇప్పుడు చూసారా, ఒక టూ ఎంఎం క్రిస్టల్ బ్లాక్ బీట్ని ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక ఒక లైన్ వరకు మాత్రమే మనం అటాచ్ చేయాలి, రిమైనింగ్ అనేవి ఇవి పెట్టేయచ్చు అనమాట. సో ఇప్పుడు దాన్ని మనం మనం దీనికి హోల్డ్ చేసేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఒకటి చేసి టిమ రిమైనింగ్వి రెండు సపరేట్ అయ్యేలాగా ఉండాలి. సో అందుకని చెప్పి నేను ఈ ఏదైతే kattuteegaతో చేస్తున్నానో ఆ kattuteega లోపలికి ఆ రెండు హోల్స్ని పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని మనం హుక్ ఏదైతే ప్రిపేర్ చేస్తామో ఆ హుక్ లోపలికి పోనివ్వాలి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైపోతుందండి. కొంచెం కెమెరా సైడ్ వెళ్ళినట్టుంది, సో కెమెరా కాదు నా హ్యాండే సైడ్ వెళ్ళినట్టుంది, బట్ నేను మీకు డెఫినెట్గా క్లియర్గానే చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. అండ్ ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ మనం టూ హోల్స్లో పెట్టుకున్న తర్వాత ఇలా మనం తిప్పుతున్నాం అనమాట. సేమ్ అది ఒక టూ రౌండ్స్ వేసేసుకుంటే మనకి అది ఆ రెండు కూడా అటాచ్ అయిపోతాయి. ఆ సింగిల్ లైన్కి ఈ టూ లైన్స్ అనేవి అటాచ్ అయిపోతాయి. అటాచ్ అయిపోయిన తర్వాత ఎక్సెస్ని కట్ చేసి పెట్టేసుకోవటమే. సో చూసారా, ఒక క్రిస్టల్ బీట్ నుంచి టూ క్రిస్టల్ బీట్స్ అనేవి సపరేట్ ఎలా అయ్యాయి అనేది మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను. క్లియర్ అవ్వకపోతే కనుక కామెంట్లో ఒకసారి కామెంట్ చేయండి. ఈ ఒక్క పార్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని నేను మళ్ళీ ఇంకోసారి పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ షార్ట్ వీడియోస్ చూసినంత ఇంట్రెస్ట్గా లాంగ్ వీడియోస్ అయితే చూడట్లేదండి. సో లాంగ్ వీడియోస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో చూసారా, ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంకొంచెం ఎక్కువ వదిలే ఉంచితే బాగుండేమో అని అనిపించింది. బట్ ఓకే ఫైన్, బాగుంది. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా నేను bracelet చైన్ ఉంటుంది కదా, ఈ bracelet చైన్ వేస్తున్నాను. యాక్చువల్గా మనకి బ్రాస్లెట్లోనే బ్లాక్ బీడ్స్ చైన్ కూడా ఉంటుంది, దాన్నే డైరెక్ట్గా పెట్టేయచ్చు. అది ఏంటంటే నార్మల్ది, ఇది మనం క్రిస్టల్తో మేక్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ నాకు ఒకటి ఎక్స్ట్రా వచ్చింది, దీన్ని నేను కట్ చేసేసుకుంటున్నాను. ఈక్వల్గా ఉంటే దాని లుక్ బాగుంటుంది కదా అన్నట్టు ఒకటి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. సో మనకి మనకే కస్టమైజ్ చేస్తున్నాం కాబట్టి ఓకే ఫైన్, చేసినందుకు నేను సాటిస్ఫై అయ్యాను. అండ్ ఒక జంప్ రింగ్ తీసుకొని ఈ టూ హోల్స్లో పెట్టుకుంటున్నానండి. టూ లైన్స్ కదా మనం చేసాము, సో ఆ టూ లైన్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసేసి జంప్ రింగ్ లోపలికి ఈ చైన్ ఎండింగ్ పాయింట్ని కూడా పెడుతున్నాను. దానివల్ల ఆ టూ అటాచ్ అయిపోతాయి. అండ్ జంప్ రింగ్ని కొంచెం దగ్గరికి నొక్కేసుకుంటున్నానండి, ఎందుకంటే మరీ ఎక్కువ గ్యాప్ ఉండేలాగా ఉండకూడదు కాబట్టి జంప్ రింగ్ని కొంచెం గట్టిగా నొక్కేసుకుంటున్నాను. దానివల్ల స్పేస్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట, గ్యాప్ ఎక్కువ లేకుండా కనిపిస్తుంది. సో ఇలా దగ్గరకు అనేసుకున్నాను. ఇంకో ఎడ్జ్ కూడా సేమ్ అలాగే చేయాలి. ఈ టూ ఎండ్ పాయింట్స్ని ఒక జంప్ రింగ్లో పెట్టుకొని రిమైనింగ్ ఏదైతే ఉందో దాన్ని అందులో పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ జంప్ రింగు నేనైతే నోట్తోనే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఒక హ్యాండ్లో ఇది ఉంది. ఊరికూరికే మీరు బొట్టలు వేని చూస్తే షేప్ అవుట్ అయిపోతుంది ఎప్పుడు కూడా, ఎందుకంటే అది జంప్ రింగ్ వర్క్ చేసినప్పుడు మనం నోస్ ప్లేయర్తో ఎక్కువ నొక్కుతూ ఉంటాం కాబట్టి అది హోల్ అయిపోతూ ఉంటుంది నాకు. సో అదనమాట. ఇప్పుడు ఆ టూ హోల్స్లో అది పెట్టుకున్నాక ఈ రిమైనింగ్ ఎండ్ పాయింట్ కూడా దాంట్లో పెట్టుకొని జంప్ రింగ్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఈ రకంగా కనుక చేసుకుంటే మీ వర్క్ను మీరే ప్రమోట్ చేసుకోవచ్చండి. మీరు ఒక వన్ టూ ఫంక్షన్స్కి వేసుకుని వెళ్తే ఏ బాగుంది ఎవరు చేశారు అని అడుగుతారు, లేదంటే ఎక్కడ కొన్నావు అని అడుగుతారు. ఈ రకంగా మన మన ప్రోడక్ట్ని మనమే ప్రమోట్ చేసుకోవచ్చు. సో ఇదైతే నా కోసమే చేసుకున్నాను. రేపు థర్స్డే అత్తయ్య వాళ్ళ ఊర్లో పండుగ ఉంది. సో నేనైతే మళ్ళీ బ్యాక్ టు నాతీపాలెం అనమాట. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ చేసుకొని, అదే గుళ్ళో అమ్మవార్లకి చీరలు పెట్టి అన్నీ అయ్యి పండగ అయ్యాక మేబీ ఫ్రైడే ఆర్ మండే వస్తాను. అది మన చా చేతిలో లేదు ఎప్పుడు వస్తామనేది. సో వెళ్ళటం వరకు మాత్రమే. అండ్ ఫైనల్ లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇది డెఫినెట్గా నేను పెట్టుకుంటాను, కానీ చేతికి గాజులు వేసుకోలేనప్పుడే పెట్టుకోవాలి. కాకపోతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాసిబిలిటీ ఉండదు కాబట్టి అప్పుడు కాకుండా తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవాలన్నమాట. సో దాని ప్లేస్లో ఇది పెట్టుకుంటే దీని లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట.
సో ఇవేవైతే ఉండిపోయాయో దీంతో నేను బ్లాక్ బీడ్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ షార్ట్ పెట్టాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఫైనల్ లుక్ అయితే నాకు చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ రేపు లైవ్ ఉంటుంది కదా, సో లైవ్ అసలు మిస్ అవ్వద్దు. లైవ్లో మంచి ముచ్చట్లు మాట్లాడుకుందాము. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్. ఈ చైను ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. బాగోకపోతే బాగాలేదని చేయండి, బాగుంటే బాగుందని చేయండి. అండ్ నా హ్యాండ్ అయితే కంప్లీట్గా తగ్గిపోయింది. Thank you so much for watching. Bye bye అందరికీ.